Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మహాశివరాత్రి సందర్భంగా హుస్నాబాద్ మండలంలోని పొట్లపల్లిలో స్వయంభూ రాజేశ్వర స్వామివారికి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు అందుతున్న సౌకర్యాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా త్వర త్వరగా క్యూ లైన్లలో ఉన్న భక్తులను దర్శనానికి పంపించాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపులో మంత్రి వైద్య పరీక్షలు జరిపించుకున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఇరవై సంవత్సరాలుగా పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజేశ్వర స్వామి వారిని ప్రతి శివరాత్రికి దర్శించుకుంటున్నాను అన్నారు. ఈ ప్రాంతమంతా ప్రాజెక్టులు పూర్తి అయి మంచి పంటలతో సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ రాజేశ్వర స్వామి వారిని వేడుకుంటున్నానని తెలిపారు.
నమస్తే అస్మాయ నాటకాయ కృష్ణనే హరితే జన్మలోకే తిరస్మాన్ మృడక్త విశ్వదః. నమస్తే పాయ నిషంగినే సేనానాం పతయే నమో నమో నిషణీశ్వతే సభాపతిభ్యశ్చ అష్టేభ్యో శపతిభ్యశ్చ నమో నమః.
సభాపతిభ్యశ్చ వో నమో నమః అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః నమో భవాయ చ రుద్రచతుకంఠాయ చ నమో కపర్ధినే చ విత్తకేశాయ చ నమః సహ దేవానాగోత్రేభ్యో నమో విసర్గేభ్యో సర్పదే ప్రయాణోమృయవసే ఇమాగో రుద్రాయ తపసేక వర్ధనే క్షయ ద్విర ప్రవరామితం ఆగమాయ నమః.
భవాయ నమః నమః పరమాయ నమః పరమలింగాయ
ఆత్మలింగాయ నమః. నమః. నమః కల వికరణాయ నమో బాలాయ నమో బలప్రమదనాథాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మానాయ
పరవికరణాయ నమో సర్వభూతమనాయ మనోన్మన గమనాయ స్వాహ. నైవేద్యం సమర్పయామి. కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి.
నమః. నమామి.
కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి.
దివ్య నీరం సమర్పయామి. మహాదేవాయ ధీమహి తన్నో హర హర మహాదేవ
హర నమ పార్వతీపతే.
హర మహాదేవ హర.
జావిదేనో సుదిదాత పూజమాన.
తీసుకున్నాను పోవాలి, తీసుకున్నాను పోవాలి.
చేసి భక్తుల
అటు ఇటు నువ్వు ఫోన్ పట్టడానికి పేజ్ వచ్చి
మెల్ల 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 కుర్చీ.
పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి హుస్నాబాద్ ప్రాంతానికే కాదు, ఈ ఏరియా అంతటికీ కూడా భక్తులకు కొంగు బంగారం. ఇక్కడ అందరూ కూడా ప్రతి సోమవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ ప్రతిరోజు సందర్శిస్తారు. అందులో ఈరోజు మహాశివరాత్రి ఉదయం నుంచే అనేక అభిషేకాలు, అర్చనలతోటి భక్తులంతా చాలా పెద్ద సంఖ్యలో వచ్చినారు. అధికారులు ముందే సమీక్షలు ఏర్పాటు చేసుకొని కొంత ఏర్పాట్లు చేయడం, ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా ఈ దేవాలయ అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంది. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చేస్తాం. పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి నేను దాదాపు ఓ ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి శివరాత్రికి వస్తూ ఉన్నాను. ఈరోజు కూడా మంత్రిగా ఆ యొక్క దేవుణ్ణి సేవ చేసుకునే అవకాశం ఉంది. అందుకే ఈసారి ఆరేపల్లి నుంచి పందిళ్ళ దాకా via Potlapalli double line road కూడా భక్తుల సౌకర్యార్థం నిర్మించినాం. రాబోయే కాలంలో పార్కింగ్ ప్లేసెస్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ పర్మనెంట్గా ఉండే విధంగా భక్తులకు కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ సందర్భంగా శివుణ్ణి ఒకటే ప్రార్థిస్తా ఉన్నాం. ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం. ఈ ప్రాజెక్టులన్నీ నిర్మాణమై రైతులందరూ సుభిక్షంగా పాడి పంటలతోటి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పొట్లపల్లి శ్రీ రాజరాజేశ్వర స్వామిని ప్రార్థిస్తూ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ ముఖ్యంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఓటు మన ఆయుధం, అదే మన అభివృద్ధికి విజయం. Kavali photographers and videographers association ఎన్నికలలో ప్రెసిడెంట్గా పోటీ చేయుచున్న మన ప్రసాద్ గారికి తమ అమూల్యమైన ఓటును మూడవ నెంబర్ ప్యానెల్పై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన. వేదిక పుచ్చలపల్లి వారి కమ్యూనిటీ హాల్. పోలింగ్ తేదీ ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు.